మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే అనేటువంటిది, హేతుబద్ధీకరణ గురించి ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఏజెన్సీ డిఎస్సి వేయరా అనేటువంటిది ఇవన్నీ కూడా ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మేము నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ టీచర్ల నియామక ఇప్పట్లో లేనట్టే అనేటువంటిది, హేతుబద్ధీకరణతోనే సర్దుబాటు అనేటువంటిది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో చాలా సందర్భాల్లో మనం అనుకున్నాము ఏందని అంటే, ఇప్పుడు మెయిన్గా ఇక్కడ హేతుబద్ధీకరణతోనే సర్దుబాటు అనేటువంటిది ఇచ్చారు. 18,000 ఖాళీలు ఉన్నట్లు గతంలో నివేదిక అనేటువంటిది. అదేవిధంగా రేషనలైజేషన్ తోని 10,000 మందిని సర్దుబాటు చేయొచ్చని అంచనా, విద్యాశాఖ తాజా నివేదిక అనేటువంటిది. నివేదిక ఎవరికి ఇస్తుందండి? ప్రభుత్వానికి ఇస్తుంది. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది పరిశీలిస్తుంది. పరిశీలించిన తర్వాత తప్పకుండా ఇది చేయాలన్నా వద్దా అనేటువంటిది ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. కానీ గతంలో ప్రభుత్వం ఏం చెప్పింది? తప్పకుండా మూతబడినటువంటి స్కూళ్ళను కూడా తెరిపిస్తామనేటువంటిది చెప్పిందా లేదా అనేటువంటిది ఎస్ఆర్ నో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ప్రభుత్వము మూతబడినటువంటి దాదాపు 5,000 స్కూళ్లను తెరిపిస్తాము, తండాలలో గూడాలలో తప్పకుండా ప్రభుత్వ టీచర్లను పంపిస్తాము, మనకు నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందిస్తామనేటువంటిది సీఎం గారు పదే పదే చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ నివేదిక అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దాదాపుగా రాష్ట్రంలో 24,235 సర్కారు బడులు ఉంటే వీటిలో ఎన్రోల్మెంట్ ఇక్కడ దాదాపు 16,57,812 మాత్రమే. అయితే ఈ బడుల్లో 1,00,000 దాదాపు 6,000 మంది టీచర్లు పనిచేస్తున్నారు. అయితే 16 మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం 30 మంది విద్యార్థులు ఒక్కొక్క టీచర్ ఉండాలనేటువంటిది విద్యాశాఖ లేవనెత్తినటువంటి అంశం. ఇది విద్యాశాఖ చెప్పినటువంటి విషయం. అయితే దాదాపుగా ఇప్పుడు రాష్ట్ర మొత్తంలో మంజూరైన పోస్టులు అనేటువంటిది 1,25,583. అయితే 18,000 పైగా ఖాళీలు ఉన్నాయి. రేషనలైజేషన్ జరిపితే 10,000 టీచర్లను సర్దుబాటు చేయొచ్చు, సరిపెట్టొచ్చు అని అధికారులు చెప్తూ ఉన్నారు. దీంతో కొత్త నియామకాలు అవసరం లేదన్నది పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ నివేదిక సారాంశం. కానీ ఇది ఈ రకంగా ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఆ రేషనలైజేషన్ చేస్తే తప్పకుండా అంటే పల్లెల్లో ఉన్నటువంటి గుడాల్లో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే తెరిపిస్తామని చెప్పారో ఆ స్కూళ్ళన్నీ మూతపడిపోతాయి. కాబట్టి 100% వాటిని క్లోజ్ చేయకుండా తప్పకుండా దాంట్లో కూడా టీచర్లను సర్దుబాటు అనేటువంటి చేసి 100% పోస్టులను తీసివేయకుండా అదే రకంగా ఉంచి తప్పకుండా నడిపిస్తే 100% మనకు పోస్టులు అనేటువంటివి ఉంటాయి. ఇంకోటి 18,000లో 10,000 పోస్టులు ఆ రకంగా పోతే మరి 8,000 అయితే ఉంటాయి మనకు. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి, డిఎస్సి అనేటువంటిది తప్పకుండా అంటే కొద్దిగా ఆలస్యమైనప్పటికీ ఆ గూడాలలో తండాలలో తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలు మూసివేయకుండా ఉండాలనేటువంటి ప్రధానంగా ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు, అదే రకంగా ఉపాధ్యాయ సంఘాలు కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అన్ని పాఠశాలలు మూతపడిపోతున్నాయి అంటే మనకు కూడా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తప్పకుండా మీరు న్యూ డిఎస్సి అనేటువంటిది వేసి వాటిని ఫిలప్ చేస్తే అక్కడ మనకు భరోసా. అంటే నేను ఒకటి చెప్పేది ఏంటంటే చూడండి, మనకు జూన్లో స్కూల్లో తెరుస్తారు, కానీ నియామకాలు ఎప్పుడైతే అండి కామన్గా చెప్తున్నా, నియామకాలు ఎప్పుడైతే అండి కామన్గా డిసెంబరు జనవరిలో నియామకాలు అవుతాయి. అప్పుడు దాకా వాళ్ళ పిల్లల్ని బయటికి పంపించకుండా ఉంటారా? కంపల్సరీ పంపిస్తారు. కాబట్టి అవి అట్లాగే ఉంటాయి. మనం జూన్ 12 వరకే ఒక కొత్త టీచర్ని మనం నియమించగలిగితే వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. అదే రకంగా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు స్కూళ్ళకు పంపించడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి సర్దుబాటు చేస్తారు మనోళ్ళు. సర్దుబాటు చేస్తే సర్దుబాటు సర్దుబాటుగానే ఉంటుంది. ఎందుకంటే సర్దుబాటు చేయడానికి ఆగస్టు అవుతుంది. ఆగస్టు అయిన తర్వాత ఆగస్టు దాకా 2 నెలలు వాళ్ళు అట్లనే ఉంచుతారు, ఎవరి పిల్లలైనా ఉంచరు. కాబట్టి 100% మనకు జూన్ 12 లోపల నియామకాలు చేపట్టగలిగేటువంటి ప్రభుత్వం ఉంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అనేటువంటిది అవుతాయి. రెగ్యులర్గా ఆ రకంగా 2 ఇయర్స్కి ఒకసారి అనేటువంటిది, లేకుంటే సంవత్సరానికి ఒకసారి డిఎస్సి అనేటువంటిది క్రమం తప్పకుండా వేయగలిగితే, మీరు డిఎస్సి ఆ రకంగా నమ్మకంగా వేస్తే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు పంపిస్తారు. కాబట్టి ఆ రకంగా ఉంటే నమ్మకంగా ఉంటుంది. కానీ ప్రభుత్వ పాఠశాలలు మూసివేయాలి, హేతుబద్ధీకరణ జరిపించాలి నివేదిక మాత్రం ప్రభుత్వానికి విద్యాశాఖ వెల్లడించింది. బట్ అది యాక్సెప్ట్ చేస్తుందా ఏది ఏమంటే అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా ఇక్కడ కూడా టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నిరుద్యోగులకు నిరాశ. టెట్ ఉత్తీర్ణులైన వారు రాష్ట్రంలో దాదాపు 4 లక్షల మంది పైగా ఉన్నారు. ఏడాది 10,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేస్తారు. ఈ ఏడాది కూడా డిఎస్సి ఉంటుందని భావించారు. టీచర్ పోస్టుల కోసం కోచింగ్ కేంద్రాలను ఆశ్రయించి శిక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అనేక మంది ఉద్యోగాలు మానేసి డిఎస్సి కోసం శిక్షణ తీసుకుంటున్నారు. హేతుబద్ధీకరణ నేపథ్యంలో కొత్త నియామకాలు చేపట్టే అవకాశం లేకపోవడంతో వారంతా నిరాశ. అయితే వాస్తవానికి ఇప్పుడు మీరు అంటే కామన్గా చెప్తున్నా, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ 2025లో జాబ్ క్యాలెండర్ ప్రకారము 6,000 తోటి వేస్తామని చెప్పారు.
సంవత్సరం అయింది. దాదాపు ఇంకో 4,000 అయితే వేరు కదా, అట్లీస్ట్ 10-12 వేలతోటైనా డిఎస్సి నోటిఫికేషన్ వేయాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 100% ప్రభుత్వం అయితే డిఎస్సి నోటిఫికేషన్ పైన వెనక్కి వెళితే వ్యతిరేకత అనేటువంటిది, అదే రకంగా నిరుద్యోగులు ఇప్పటికే చాలా రోడ్లపైకి వచ్చి ధర్నాలు, మీటింగ్లు పెట్టడం అనేటువంటిది ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వానికి తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా తప్పకుండా నోటిఫికేషన్లు వేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఓకే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సిని నమ్ముకొని చాలా మంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా డిఎస్సిని వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. తెలంగాణలో ఏజెన్సీ డిఎస్సి వెయ్యరా? చూడండి, ఏజెన్సీ డిఎస్సి అనేటువంటిది ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉంటాయో అవి వేస్తూ ఉంటారు. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఏజెన్సీ ప్రాంతంలో భర్తీ చేయవలసినటువంటి 5,089 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అర్హత కలిగిన స్థానిక ఆదివాసీ నిరుద్యోగ యువత ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా వేయాలనేటువంటిది ఇక్కడ వచ్చినటువంటి ఆర్టికల్. కాబట్టి ఉన్నటువంటి దాంట్లో 100% అంటే ఉపాధ్యాయుల కొరత ఉంది కాబట్టి అక్కడ మనకు ఇంతకుముందేమో ఏజెన్సీకి సపరేట్గా అక్కడ పోస్టులు ఎవరు వెళ్ళకూడదు అనేటువంటిది కామన్గా ఉండే, కానీ ఇప్పుడు కామన్ డిఎస్సి ద్వారా అక్కడ కూడా వెళ్తున్నాం కాబట్టి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు. బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం తప్పకుండా వేయాలనేటువంటి ప్రత్యేకంగా వీళ్ళు డిమాండ్ చేయడం అనేటువంటిది జరిగింది. నేడు వెబ్సైట్ నోటిఫికేషన్ రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం టీజీ వెబ్సైట్ నోటిఫికేషన్ శనివారం విడుదల కానుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణ ఫిబ్రవరి 19 నుంచి మనకు ప్రారంభం కావడం అనేటువంటిది జరిగింది. అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అనేటువంటిది జరిగింది. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేటువంటిది ఇది. అదే రకంగా టెట్ కనీస ఉత్తీర్ణత మార్కులను తగ్గించాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ అండి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో జనరల్ దాదాపుగా మనకు ఉత్తీర్ణత మార్కులు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాన్ని తగ్గించాలి. అదే రకంగా మిగతా కూడా తగ్గిస్తే చాలా బాగుంటుంది. ఆ రకంగా మనం మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ప్రధానంగా వినతి పత్రాలు అందజేయడం అనేటువంటిది జరిగింది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ కనీస మార్కులు తగ్గించాలనేటువంటిది ప్రధానంగా వచ్చినటువంటి డిమాండ్ను విద్యాశాఖ పరిశీలిస్తుందా లేదా అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్షకు 11,766 దరఖాస్తులు రావడం జరిగింది. దానికి ఇంతమంది ఫీజు చెల్లించడం అనేటువంటిది జరిగింది. ఏప్రిల్ 19న ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ చూడండి, మెయిన్గా ఆర్టీసీ ట్రాఫిక్ సూపర్వైజర్లు పాత ప్రశ్న పత్రాలు వెబ్సైట్లో పీడిఎఫ్ మార్చి 29న రెండు సెషన్లో పరీక్ష అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ ట్రాఫిక్ సూపర్వైజర్లు ప్రశ్న పత్రాలు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు రాసుకోవడానికి, చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు Traffic supervisor trainee TST, mechanical supervisor trainee MST పోస్టుల భర్తీకి అభ్యర్థుల ఊరట లభించింది. మార్చి 29న పరీక్షలు రాయనుండగా అభ్యర్థుల అవగాహన పెంచే విధంగా తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో నిర్వహించిన రాత పరీక్ష సంబంధించినటువంటి పాత ప్రశ్న పత్రాలను ఇక్కడ tgprb.in అందుబాటులో ఉంచింది. ఈ మేరకు దానికి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి 29న, మార్చి 29 రెండు విడతల్లో రాత పరీక్ష జరగనున్నది. ఈ ఏడాది 21న విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారము పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించడం అనేటువంటిది జరిగింది. ఇది మెయిన్ గా ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి న్యూస్. సో ఇది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కింద హై బటన్ ఉంటుంది. ఆ హై బటన్ పైన క్లిక్ చేస్తే తప్పకుండా నేను సపోర్టివ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye, see you.